నెక్స్ట్ ఇప్పుడు మనకు దసరా రాబోతుంది. 10 ఏళ్ళుగా అంటే మనకు తెలంగాణ వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు బతుకమ్మ అంటే కవితక్క, కవితక్క అంటే బతుకమ్మగానే ఉండింది. అంటే ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడిలాగా అటు బీఆర్ఎస్లో లేరు, ఇటు ఏ పార్టీలోనూ లేకుండా ఓన్లీ జాగృతిగానే ఉంది. ఇప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి తనను పిలిచి అఫీషియల్గా ఈ కార్యక్రమం బతుకమ్మ కార్యక్రమం కవిత చేయాలి అని ఆమె చేతుల మీదుగా చేపించాల్సిన అవకాశం వస్తే కవిత వెళ్తుందా?
నేను మీకు ఈ సందర్భంగా ఇది కొంచెం మీరు అడిగిన ప్రశ్న ఏ ఉద్దేశంతో అడిగారో నాకు తెలియదు, కానీ నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, ఈ పార్టీనో ఆ పార్టీనో ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి ఒక మాట్లాడితేనో చెప్తేనో జరిగిన పండుగ కాదు. తెలంగాణ సమాజంలో ఒక అత్యంత గౌరవప్రదంగా జరుపుకునేటటువంటి పండగ అది. తర్వాత అది ఆడబిడ్డను పూలతో పోల్చుకొని చేసేటటువంటి పండగ. ఇక్కడ బతుకమ్మకు నిజంగా చెప్తున్నా బ్రాండ్ అంబాసిడర్ ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కవితక్కని. గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే ప్రపంచ స్థాయి దాకా ఎల్లలు దాటి వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా ఈ తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలబడింది కవితక్క. బతుకమ్మ పండుగన ప్రపంచవ్యాప్తం చేసింది. అయితే రేవంత్ రెడ్డో లేకపోతే టీఆర్ఎస్ గుర్తించాలా గుర్తించకపోవడం అనేది అసలు మాకు సంబంధం లేని విషయం ఒకటి.